Hello viewers, welcome to my channel. Nandamuri నటసింహం బాలకృష్ణ నుంచి సంక్రాంతి రేసులో రాబోతున్న డాకు మహారాజ్ పైన అభిమానులు చాలా అంచనాలతో ఉన్నారు. ఖచ్చితంగా ఈ చిత్రంతో బాలయ్య మరో బ్లాక్ బస్టర్ సక్సెస్ని అందుకుంటాడని ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు. భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్, శ్రీకర్ స్టూడియోస్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. 100 కోట్లకు పైగా బడ్జెట్తో ఈ మూవీ నిర్మాణం జరిగినట్లు తెలుస్తోంది. ఇక ప్రస్తుతం ఈ మూవీ ప్రమోషన్ యాక్టివిటీస్ నడుస్తున్నాయి. తాజాగా డల్లాస్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. అక్కడే ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్కి యూట్యూబ్లో సూపర్ రెస్పాన్స్ వస్తోంది. ఇక బాలయ్య నుంచి నందమూరి ఫ్యాన్స్ ఎలాంటి అంశాలైతే కోరుకుంటారో అవన్నీ ఈ చిత్రంలో ఉన్నట్టు ట్రైలర్ను బట్టి అర్థమవుతుంది. ఇదిలా ఉంటే ఈ మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ ఇప్పటికే క్లోజ్ అయింది. అన్ని చోట్ల ఫ్యాన్సీ ధరలకి ఈ మూవీ రిలీజ్ రైట్స్ని డిస్ట్రిబ్యూటర్ సొంతం చేసుకున్నారు. నైజాంలో ఈ మూవీ రైట్స్ని దిల్ రాజు సొంతం చేసుకున్నారు. ఇక మిగిలిన ప్రాంతాల్లో సాలిడ్ ధరకి రైట్స్ అమ్ముడయ్యాయి. ఓవరాల్గా ఈ సినిమాకి 83 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లు తెలుస్తోంది. అంటే బాక్సాఫీస్ వద్ద 84 కోట్ల షేర్ అందుకుంటేనే హిట్ అయినట్లు లెక్క. బాలయ్య కెరీర్లోనే అత్యధిక ప్రీ రిలీజ్ బిజినెస్ ఈ సినిమాకే జరగడం విశేషం. ఇక ఈ సినిమాతో షేర్ పరంగా కూడా బాలకృష్ణ 100 కోట్ల క్లబ్లో చేరే అవకాశం ఉందనే మాట వినిపిస్తోంది. ఇప్పటి వరకు బాలకృష్ణ అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో గ్రాస్ కలెక్షన్లలో 100 కోట్ల మైలురాయిని దాటాడు. అయితే షేర్ పరంగా మాత్రం 100 కోట్ల క్లబ్లో చేరలేదు. ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా ఆ మార్కుని అందుకుంటుందని అనుకుంటున్నారు. సంక్రాంతి ఫెస్టివల్ బాలయ్యకి బాగా కలిసి వచ్చే సమయం. ఆ టైంలో అతనికి ఎక్కువ సక్సెస్లు వచ్చాయి. డాకు మహారాజ్ హిట్ అయితే బాలకృష్ణ మార్కెట్ వాల్యూ బాగా పెరుగుతుంది. అలాగే అఖండ 2 సినిమాకి కూడా రికార్డు స్థాయిలో బిజినెస్ జరిగే అవకాశం ఉంది. ఈ చిత్రంలో బాలయ్యకి జోడీగా ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్, ఊర్వశి రౌతేలా నటిస్తున్నారు. ఇక బాబీ డియోల్ ప్రతినాయకుడిగా నటించారు. జనవరి 12న ఈ సినిమా గ్రాండ్గా థియేటర్స్లో రిలీజ్ కాబోతుంది. ఇక ఈ మూవీకి ఏపీలో ప్రీమియర్స్ కూడా పడబోతున్నాయి. వీటి టికెట్ ధరలు కూడా భారీగా నిర్ణయించారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.